అండి, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ నేను లెగ్సేసి వచ్చేసరికి మా పెద్ద పాప లేదండి, ఇక్కడ ఊడుస్తూ ఉందండి. అండ్ చక్కగా ఊడుస్తుందండి. అసలు నేను ఎలా చేస్తున్నా అలా చేస్తుంది. పెట్టుకుంటే మట్టి అంతా ఇదిలిచ్చేసి దాన్ని ఊడ్చుకుంటూ వస్తుందండి. ఎంత తెలివిగా ప్రవర్తిస్తుందో అనిపిస్తుంది. అంతేలేండి, ఎవరి పిల్లలు వాళ్ళకి తెలివిగా అనిపిస్తారు. మీరు కూడా అలాగ అనుకోవచ్చు, పిల్లలు కదా మీకు అలా అనిపిస్తారని చెప్పేసి ఇంకా దాని దగ్గర నుంచి నేను తీసేసుకొని ఊడ్చేసుకుంటూ వచ్చానండి. పిల్లలు ఇద్దరు లెగిసిపోయారు. ఇంకా దాన్ని చిన్నదాన్ని మంచం పైన పడుకోబెట్టేసి ఊడుస్తున్నానండి. ఇంకా అది ఎత్తుకోవాలని చూస్తుంది. లేదమ్మా కాసేపు పడుకో అంటే అలా పడుకుండిపోయింది. ఇక్కడ దాని బొమ్మని ఇలాగ నీడ పడుతుంది కదండి, దాన్ని ఇలాగ కొట్టేస్తూ ఉంది. ఏంటి ఇక్కడ నిలబడిందని చెప్పేసి దాన్ని చూస్తూ కొడుతూ ఉందండి. నేను ఒకటి చూసానండి, చిన్న పిల్లల విషయంలోనే wife and husband ఇద్దరు జాబేనండి. అయినప్పుడు ఇంకేంటంటే పిల్లలు రోజు స్కూల్కి వెళ్ళిపోతారు, ఆవిడేమో డాక్టర్ అండి, అతనేమో ఏదో జాబు, అలాగా వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఆవిడ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్తుందో తెలియదండి. ఇంకంటే డాక్టర్స్ అనేది అలాగే ఉంటుందిలేండి, వాళ్ళకి పేషెంట్స్ అందు ఏ టైంలో వస్తారు ఏ టైంలో వెళ్తారో తెలియదు కదా. కానీ మన కెరీర్ కూడా నెగ్లెక్ట్ చేయకూడదు కదా, పిల్లల విషయంలో కానీ ఇంకోటి కానీ ఏదైనా హస్బెండ్ విషయంలో కానీ. ఇంకేంటంటే ఆవిడ ఒక్కోసారి 2కి వస్తారు, 3కి వస్తారు, అంటే టైం లేదండి. పాపం వాళ్ళ హస్బెండ్ వచ్చేసి చూసుకుంటూ ఉంటారు. ఇలాగ పిల్లలకు లీవ్ అయినప్పుడు మాత్రం ఒకరు వాళ్ళ హస్బెండ్ తీసుకెళ్తారు, ఒకరేమో వాళ్ళ వైఫ్ తీసుకెళ్తారు. మళ్ళీ మధ్యాహ్నం అనేది షిఫ్ట్ మార్చేసుకుంటారండి. మళ్ళీ మధ్యాహ్నం ఒకరు ఇలాగ రివర్స్ పాపను తీసుకెళ్తే ఒకరు బాబుని తీసుకెళ్తే అలాగ చేస్తూ ఉంటారు. పిల్లలు చాలా మిస్ అవుతుంటారండి వాళ్ళ మమ్మీని. ముఖ్యంగా బాబు అండి, బాబు కొంచెం చిన్నపిల్లాడు, వాడు మిస్ అవుతూ ఉంటే ఇలాగా నేను ఒంటరిగా ఉన్నానని చెప్పేసి వాడు ఏదో ఒక బొమ్మ డ్రాయింగ్ లాగా చేసేసి వాళ్ళ మమ్మీకి ఇస్తారండి. చాలాసార్లు ఇచ్చేందుకు ట్రై చేస్తారు, కానీ చూడనే చూడండి. అదేంటండి పిల్లలు ఏం గీస్తున్నారో ఏం చేస్తున్నారో కూడా గమనించలేనంత వర్క్ ఎందుకండి. మనం లైఫ్ లాంగ్ వర్క్ చేసేది, పని చేసేది, ఏది చేసినా పిల్లల కోసమే కదా. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోలేనప్పుడు ఎందుకండి. వాళ్ళు అసలు లోన్లీగా ఫీల్ అవుతారు. అసలు పెద్ద అయిన తర్వాత అసలు ఏమంటారు, వాళ్ళు ఏం ఎంజాయ్ చేస్తున్నట్టు ఏం వింటున్నట్టు మన మాట అసలు వింటారా అసలు అలాగ ఉంటే. పేరెంట్స్ అనేది ఏ పేరెంట్స్ అయినా ఎంత జాబ్ చేసే వాళ్ళైనా ముందుగా పిల్లలకు ప్రైవసీ ఇవ్వండి. తర్వాత వాళ్ళ చెప్పే విషయాలన్నీ మనం జాబ్ చెయ్యాలి, తప్పేం లేదండి. జాబ్ చేస్తూ కూడా మనం వాళ్ళు చెప్పేవి రోజు ఒక 10 నిమిషాలు కానీ అర్ధగంట కానీ వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారండి. స్కూల్లో మమ్మీ ఇలా జరిగింది అలా జరిగిందంటే అది వాళ్ళకి అదొక హ్యాపీనెస్ అండి. అలాగా నాన్న ఎలాగా నాన్న అని మనం వింటే అదొక హ్యాపీగా ఉంటుంది. లేదంటే వాళ్ళ చిన్న మనసు అనేది ఇప్పుడు నొచ్చుకుందంటే పెద్ద అయిన తర్వాత కూడా అలాగే ఉంటారండి. ప్రతి పేరెంటింగ్ ఇలాగే ఉండాలండి. అందరూ ఇలాగ ఉండాలనేది కాదు, దాదాపుగా అందరూ కొంచెమైనా పిల్లల్ని అర్థం చేసుకోవాలండి.
వాళ్ళకి మించింది ఇంకేది లేదండి. చిన్న వయసులోనే ఏదైనా మనం చెప్తే వింటారు, పెద్ద అయిన తర్వాత చెప్తున్నా అస్సలు వినరండి. పెద్ద ఏదో చెప్తారు కదా, మొక్కై వంగంది మానై వంగదండి. అలాగా మనము చిన్నప్పుడు వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్ బట్టే పెద్ద అయిన తర్వాత మనకు ఇస్తారండి. అదే ఇక్కడ నేను మ్యాగీ చేస్తున్నానండి. మ్యాగీ అందరూ 2 మినిట్స్లో అయిపోతుంది అంటారు. నాకేంటోనండి 2 మినిట్స్లో నాకు ఇవి టమోటా, పచ్చిమిర్చి, ఆనియన్ కోసుకొని సరిపోతుంది. ఇంకా మ్యాగీ ఎప్పుడు దానికి వాటర్ అనేది ఎప్పుడు బాయిల్ అవ్వాలి, ఎప్పుడు హీట్ అవ్వాలి, మాకు పట్టినంత టైం పడుతుందండి. మ్యాగీ కూడా 2 మినిట్స్లో అస్సలు అవ్వదు. ఇక్కడ ఇంకా మ్యాగీ చేసేసాక మా వారికి పెట్టేశాను. కొంచెం మా వారు మా చిన్నదానికి పెట్టారా అండి, అది నోరు కాలుతుందని చెప్పేసి చూపించేస్తుందండి. ఉఫ్ ఉఫ్ అని ఉఫ్ అని చూపిస్తుంది, అందుకు అలాగ చేస్తున్నాను అంతే. వారు అడిగారండి చాలా డేస్ అయిపోయింది మ్యాగీ చేయమని చెప్పేసి. లేదంటే నేను మ్యాగీ ఏమంతగా చేయనండి, నాకు ఏంటంటే అంతగా ఇష్టం ఉండదు మ్యాగీ అనేది. ఆయన కొంచెం ఇష్టంగా తింటారు, ఇంకా ఆయన కోసం ఎప్పుడన్నా ఒకసారి అలాగ చేస్తాను. పిల్లలు కూడా కొంచెం తింటారులేండి, ఏదో కొంచెం అలాగ తినాలని చెప్పేసి తింటారు. ఇక్కడ ఇంకా మా వారు బయలుదేరిపోయారండి, త్వరగానే వెళ్ళిపోయారండి, 8:30కి లోపే వెళ్ళిపోయారు. నేను ఇంకా నాకు త్వరగా పని అయిపోయిందని చెప్పేసి పంపించేశాను.
ఆవు ఉంది అక్కడ.
అటొద్దు మేడం, అటొద్దు.
అటొద్దు.
అంతొద్దు, ఇక్కడ నుంచి నూనె ఇక్కడ నుంచి.
ఇంక రండి, ఇంక రండి. ఆవు ఎక్కడికి పోతుంది? అది ఇటు రివర్స్ వచ్చేస్తుంది అనుకో, పరిగెత్తారు ఇద్దరు.
పిల్లలు కాసేపు కింద అలాగా ఆడుకున్నారండి. ఇక్కడ ఆవులు ఉంటే చూస్తూ ఆడుకున్నారు. తర్వాత పైకి తీసుకొచ్చేసి ఇలాగా మ్యాగీ ఉంది కదా కొంచెం తింటారా అంటే పెట్టేశానండి. తర్వాత ఇద్దరు ఫోర్క్ కోసం కొట్టుకున్నారు కాసేపు. ఇద్దరికి చెరొకటి ఇస్తే ఇద్దరు రివర్స్. అది చిన్నది ఏంటంటే అండి, పెద్ద తీసుకున్నదే కావాలంటదండి, దానికి ఇచ్చింది ఏం తీసుకోదు. ఇలాగా తినవే నేను పెట్టేస్తానంటే లేదని అది వాళ్ళ అక్కను కూడా తినకుండా లాగేసుకుందండి. అదేం తినేది లేదు, అలాగా షోయింగ్ పర్సన్ అంతే. అలాని ట్రై చేసినట్టు చేస్తుంది అంతే. దాన్ని ఇలాగ పట్టేసుకొని అలా పట్టేసుకొని సగం కింద సగం పైన వేసుకుంటూ ఉంటుందండి దాన్ని. అందుకే నేను స్నానం కూడా చేయించలేదండి, ఎందుకంటే ఇంకా బట్టలకంతా పూసేసుకుంటారని చెప్పేసి. ఇంకా పిల్లలకు స్నానానికి వెళ్ళే ముందు స్నానం చేయించాను అనుకుంటానండి. స్నానం చేయించేసి ఇంకా బట్టలు ఉన్నాయండి బాగా, ఇంకా అవి వాషింగ్ మిషన్లో వేసేస్తున్నాను. ఈరోజు బెడ్షీట్ అని తీసేసాను. 31st వస్తుంది కదా, మళ్ళీ మంగళవారం ఈరోజు తీసేద్దామని చెప్పేసి తీసేసానండి. చేసుకునే పని ఇల్లు తుడవడం అలాంటివి చేసేసుకుంటే ఈరోజు ఈ బట్టలన్నీ వేసేసి ఇంకా ఆరేసి మడత పెట్టేసుకుంటే సరిపోతుందని చెప్పేసి ఇంక ఇవి వేసేస్తున్నానండి. ఇంట్లో లిక్విడ్ అయిపోయిందండి, ఇంకా అందుకని చెప్పేసి సర్ఫ్ వేస్తున్నాను. మా వారేమో లిక్విడ్ తీసుకొస్తానంటే ఎందుకు ఇంటికి వెళ్ళేసి వచ్చాక తీసుకుందాంలే, ఆ లోపు సర్ఫ్ వాడదామని చెప్పాను. ఇలాగా ఫ్రంట్ డోర్ అయితే ఇలాగ పైకి టాప్ లోడ్ అయినప్పుడు ఇలాగ లిక్విడ్ వాడచ్చు, సర్ఫ్ వాడచ్చు అండి. ఇలాగ ఫ్రంట్ లోడ్ అయినప్పుడు దానికి ఓన్లీ లిక్విడ్ మాత్రమే వాడాలంట. ఇలాగ టాప్ లోడ్ తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడైనా మన దగ్గర లిక్విడ్ అలాగ అయిపోయినప్పుడు ఇలాగ వాడేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ఇక్కడ గ్యాస్ కౌంటర్ కూడా కొంచెం క్లీన్ చేస్తున్నానండి. రేపు మామూలుగా వాటర్తో క్లీన్ చేద్దాం, ఈరోజు మామూలుగా పై పైన అలా అనేసుకుందామని చెప్పేసి లిక్విడ్ వేసేసి అలాగ క్లీన్ చేస్తున్నానండి. చాలా పనులు చేశానండి, అసలు ఇంకా వీడియో తీయాలనిపించలేదు. మధ్యాహ్నం తర్వాత ఏదో కొంచెం అలాగ తీసేసానండి. నాకు ఇంకా వీడియో పెట్టి మళ్ళీ ట్రైపాడ్ పెట్టాలంటే కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా కొంతవరకు తీసేసి ఇంకా ఆఫ్ చేశానండి. అయినా అక్కడ స్టోరేజ్ కూడా ఫుల్గా ఉందని చెప్పేసి వీలైనంత వరకు తీసేసి ఇంకా ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ ఇల్లు కానీ కొంచెం క్లీనింగ్ అలాగే చేసుకున్నానండి. బూజులు ఇలా కొట్టడం, రేపు మంగళవారం కదా అని చెప్పేసి ఈరోజు కొంచెం అలాగే చేసేసుకున్నాను. నాకు అందినంత వరకు సహాయం చేశానండి. మా వారు కొట్టేది కొట్టేస్తారులే అని చెప్పేసి నాకు దాదాపుగా అందదండి. ఇదేమో బాగా రూఫ్ అనేది బాగా పైకి ఉంది, స్లాబ్ అనేది చాలా హైట్లో ఉంటుంది. నాకేం అంతంత మాత్రం మనమేం అంతంత హైట్ అయిపోతుంది. ఇక్కడ కొంచెం సామాన్లు వచ్చాయి కదా టిఫిన్ తర్వాత, ఇంకా అవన్నీ తోమేసుకున్నానండి. తర్వాత ఇక్కడ ఏమంటారు ఇవి బట్టలు ఉన్నాయి, ఇంకా అవి ఆరేయాలంటే ఈ బట్టలన్నీ తీసేసి మడత పెడదామని చెప్పేసి ఇంక ఇవి తీసుకొని వచ్చేసానండి. బట్టలు మడత పెట్టడం అంటే నాకు పెద్ద చిరాకండి. బట్టలు ఉతకమన్నా ఎన్నైనా ఉతికేస్తానేమో కానీ వాషింగ్ మిషన్ లేకపోయినా నేను ఎన్నైనా ఉతికేస్తానండి. పిల్లలతోటి కుదరట్లేదు కానీ వాషింగ్ మిషన్లో కంటే ఉతకడమే చాలా ఇష్టం అండి. నాకు ఉతకడం అంటే కొంచెం ఇష్టంగా ఉతికేస్తాను. మా ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఎక్కువ కాలేజీకి వెళ్ళే టైంలో కూడా బట్టలు ఉతికేసే వెళ్ళిపోయేదాన్నండి. ఉదయాన్నే ఏ కాలం ఆ కాలం అనకుండా చల్లటి కాలం కూడా బట్టలు ఉతుకొని ఇలాగా వెళ్ళిపోయే వాళ్ళమండి. తలా ఒక పని, ముగ్గురం ఉంటాం కదా, ముగ్గురం తలా ఒక పని చేస్తామండి. ఇంకా మా చెల్లెలు ఉంటుంది కదా, అది ఏదో ఒక పని చేస్తుంది, ఇల్లు ఊడవడం తుడవడం, నేను ఇలాగ బట్టలు ఉతకడం, ఒకరు అలాగా ఒకరు ఇలాగా చేసుకుంటూ వెళ్ళిపోయే వాళ్ళమండి. ఇప్పుడు అంటారా, ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చేసాక ఇంకా పిల్లలతో కుదరక దాంట్లో వేసేస్తున్నాను కదండి. ఇంకా మడత పెట్టడానికి నిజంగా వాషింగ్ మిషన్ అనేది మడత పెట్టడానికి కావాలండి, ఈ బట్టలు ఉతికేదానికంటే. ఈ మడత పెట్టడం అంటే పెద్ద చికాకండి నాకైతే మాత్రం. చాలామంది బాగా మడతలు పెట్టేస్తారు కానీ ఆ మడతలు పెట్టడం అనేది నాకు అస్సలు నచ్చదు. ఇక్కడ మధ్యాహ్నం కర్రీలోకి అని చెప్పేసి వంకాయ కర్రీ చేస్తున్నానండి. కర్రీ చేసేసి నా పనులు నేను చేసేసుకోవచ్చు అని చెప్పేసి త్వరగా చేస్తున్నానండి. ఆల్రెడీ 11 అయిపోయింది. సర్లే త్వరగా చేసేస్తే ఏదైనా పని చూసుకుందామని చెప్పేసి చూసుకుంటున్నానండి. ఇంకా వంకాయ కర్రీ చేసేసినాక ఇంకా ఎలాంటి వీడియో తీయలేదండి. ఇక్కడ వంకాయలు రెండే ఉన్నాయండి, అవి కూడా కూరగాయలు గోబీ వంకాయ ఉండింది. ఇంకా సరే ఈరోజు వంకాయ చేసేద్దాం, ఆ రెండు టమోటాలు వేసేసి అని చెప్పేసి టమోటా వంకాయ కింద చేద్దామని చేస్తున్నానండి. ఇంకా ఆనియన్ టమోటా కూడా కోసుకుంటున్నాను ఇంకా కర్రీలోకి అని చెప్పేసి. కర్రీ ఇష్టం అంటే నాకు అన్ని కర్రీస్లలో ఈ వంకాయ కర్రీ కొంచెం ఇష్టంగా తింటానండి. ఎందుకో తెలియదు, చిన్నప్పటి నుంచైనా వంకాయలు అంటే కొంచెం ఇష్టంగా తింటాను.
ఈ మామూలుగా చేసే వంకాయ కంటే గుత్తి వంకాయ కర్రీ కొంచెం ఇంకా కొంచెం ఇష్టము. ఇక్కడ టమోటా ఆనియన్ వేగిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసి మగ్గిచ్చేస్తున్నానండి. చాలా బాగుంటుంది కర్రీ. ఇది కూడా మగ్గిపోయిన తర్వాత మనం ముక్కలు చేసి పెట్టేసుకున్నాం కదా, వంకాయ ముక్కలు అనేవి నల్లగా పోతాయి అని చెప్పేసి దాంట్లో కొంచెం ఉప్పు వేసి పెట్టానండి వాటర్లో. అప్పుడు నల్లగా పోవంట కదా మా అమ్మ చెప్తుంది. ఇది మొన్న గుత్తి వంకాయ కర్రీ చేశాను కదా, దాంట్లోకి మిగిలిన మసాలా అండి. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ వేసేసి కొంచెం సేపు ఉడికిచ్చేసానండి. ఇంకా అంతే, ఇది అయితే చాలా టేస్టీగా వచ్చేసిందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అలాంటి వీడియో తీయలేదండి, స్టాప్ చేసేసాను వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.